Pothuluri Veerabrahmendra గారు 1962లో గుడి గంటలు మోగుతాయి, చింత చెట్టుకు చిగురు పువ్వు వచ్చి చెట్టు 5 రోజులకు చనిపోతుంది, ఇదంతా అప్పుడు చెప్పినారు కదా. సో ఇప్పుడు కలియుగం అంతమైనట్టేనా? ఇప్పుడు
ఎస్, దీనికి అథారిటేటివ్గా చెప్పేది బనగాన అయిపోయింది.
అయిపోయిందా కలియుగం?
అంటే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మఠం మనకుంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జగద్గురు ఆయన. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిస్తే హరిహర హిరణ్యాత్మక స్వరూపమైన గురు రూపం దత్తాత్రేయ స్వాముల వారు ఎలాగో ఇప్పుడు మామూలు మామూలు సాధువులు ఉన్నారు స్వామీజీలు, వాళ్ళే మేము దత్తావతారం దత్తావతారం అని పెట్టేసుకుంటున్నారు. మరి కాలజ్ఞానాన్నే రాశారు ఆయన, ఆయన దత్తావతారం కాదా? తర్వాత రెండవది, ఆయన కాలజ్ఞానం రాసిన దాంట్లో ఏదీ ఫెయిల్ అవ్వలేదు. అందులో రాసిన దాంట్లో ఒకటి, 1962వ సంవత్సరంలో అష్టగ్రహ కూటమి వస్తుంది, గుళ్ళో గంటలు దాని అంతకది మోగుతాయి అన్నారు. ఇది మనం చెప్పేది కాదు, కాలజ్ఞానంలో ఉంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం వాళ్ళు ధృవీకరించి చెప్పేది. అప్పుడు ఆ ఊరు ఊరు వాళ్ళు సాక్ష్యం. ఆ గంటలు మోగితే అర్ధరాత్రి 12 గంటల మోగితే ప్రజలంతా భయపడిపోయి గుడి బయటకు వచ్చేస్తారు. 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ దూరం వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే అక్కడ అంటే అంత సౌండ్ వస్తుంది వినలేక. ఆ తర్వాత మర్నాడు పేపర్లో వచ్చింది ఈ సంఘటన అంతా. కాలజ్ఞానంలో ఏం రాశారంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, ఇది జరిగినటువంటి 5 నెలలకి ఒక చింత చెట్టు పుష్పిస్తుంది అన్నారు. ఆ చింత చెట్టులో ఒక విశేషత ఉంది. గోవిందమ్మ గారి దగ్గర వీళ్ళందరూ కూడా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆవులను కాసుకుంటూ రాసినటువంటి కాలజ్ఞానం యొక్క పుస్తకాల తాళపత్ర గ్రంథాలన్నీ ఆ చింత చెట్టు కింద పాతేసి ఆ చింత చెట్టుని చిన్న చెట్టు వేసారు. అది పెద్దదైంది, అప్పుడు దాకా పుయ్యలేదు. ఆ చెట్టు ఇప్పుడు పుష్పించింది. పుష్పించి ఆ రోజు 5 నెలల తర్వాత 5 రోజులకు చనిపోతుందన్నారు, చనిపోయింది. అక్కడితోనే కలియుగాంతం అవుతుందని కాలజ్ఞానంలో చెప్పి రాశారు ఆయన. కాబట్టి కాలజ్ఞాన ప్రకారము కలియుగాంతం అయిపోయింది. మరి ఇప్పుడు ఏంటండి అని అంటే సంధికాలం అంటారు దీన్ని.
ఇప్పుడు ఏ యుగం మరి?
అంటే కలియుగానికి కృతయుగానికి మధ్య 1000 సంవత్సరాలు నడుస్తుంది, దీన్ని సంధికాలం అంటారు.
సంధికాలం.
ఇది కేవలము పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానాన్ని ఫాలో అయ్యేటటువంటి వాళ్ళందరికీ మాత్రమే తెలుస్తుంది. బనగానపల్లి దేవస్థానం పోతులూరు మఠం వాళ్ళు మాత్రమే ధృవీకరిస్తారు దీన్ని, మిగతా వాళ్ళకి ఎవ్వరికి కూడా తెలియదు ఇది. కాబట్టి వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు, ఇప్పుడు నువ్వు ఏంటి పంతులు గారులంతా కూడా కలియుగే ప్రథమ పాదయం చదువుతున్నారు, ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నారు, TV9లో వెళ్ళిపోయి ఇదిగో 8 మంది పంతులు ఇంకా 4,00,032 సంవత్సరాలు ఇంకా కలియుగం ఉందని చెప్తున్నారని. ఇది కలియుగం కాదు, ఇది సత్యయుగం అని చెప్పడానికి ఇంకొక స్టోరీ కూడా నేను చెప్తాను మీకు. అదేంటంటే కాశీలో మనకి కాశీ మహాక్షేత్రం ఉంది. ఆ మహాక్షేత్రంలో త్రిశూలంతో ప్రళయాలు వస్తాయి కదా, ప్రళయాలు వచ్చినప్పుడు శివుడు ఆ కాశీ పార్ట్ వరకు త్రిశూలంతో దాన్ని పైకి లేపుతాడు. ఇది గురుగారు అయినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా అనేక వీడియోల్లో ఇది చెప్పారు. ప్రళయం వచ్చినప్పుడు ఈ నదులన్నీ సముద్రాలన్నీ కలిసిపోయి జలమయమైపోయి మనం జీవులు అందరం చచ్చిపోతాం. చచ్చిపోయినప్పుడు ఆత్మలన్నీ చచ్చిపోతారు, ఏ ఆత్మ ఉండదు. చచ్చిపోయినప్పుడు ఈ యొక్క మళ్ళీ సృష్టి స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఆ కాశీలో ఉన్న వాళ్ళు మాత్రం ఎవరు చావరు. ఆ త్రిశూలంతో ఆ పార్ట్ని కిందకి దింపుతాడు, మళ్ళీ అతుక్కుపోతుంది. అలా 4 సార్లు 4 యుగాలు అనుకో, 4 సార్లు దింపారు. మరి కృతయుగం, త్రేతాయుగంలో కూడా ఆ కృతయుగం కిందే లెక్క, ద్వాపరయుగంలో కూడా కృతయుగం కిందే లెక్క, కలియుగం కూడా కృతయుగం కింద లెక్క. అందుకనే మనం సంకల్పం చెప్పినప్పుడు మమోపాష్ట మమోపాత సమస్త దుర్క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అని చెప్పేసి కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అని చదువుతాం కదా. కాశీలో కృతయుగే ప్రథమ పాదే అని చదువుతారు. కృతయుగంలోనే ఉంటాం మనం. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నది కృతయుగమే, ఇందులో ఏ ఆక్షేపణ లేదు. కాశీఖండం ప్రూవ్ చేస్తోంది, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ప్రూవ్ చేస్తున్నారు కాలజ్ఞానం. ఇంకొకటి ఏంటంటే కాలజ్ఞానంలో ఎగిరే పక్షులు ఆకాశం నుంచి పడతాయన్నారు. ఫైరు అవి పక్షులు అంటే విమానాలు అవన్నీ కింద క్లియర్గా పడుతున్నాయి. ఆ తర్వాత ఈ యొక్క పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినప్పుడు అగ్రహారాలన్నీ కూడా మాయమైపోతాయి అన్నారు. అంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి పంతులు గారికి ఇచ్చినటువంటి అగ్రహారాలన్నీ పోయినాయి. ఇప్పుడు పోయి ప్రజాస్వామ్యం వస్తుందన్నారు, వచ్చింది డెమోక్రసీ. సినిమా నాయకులు సినిమా వేషాలు వేసేవాళ్ళు ముఖాలకు రంగులు వేసుకునేటటువంటి వాళ్ళు రాజ్య పరిపాలన చేస్తారన్నారు. సినీ నాయకులు డాక్టర్ ఎన్టీ రామారావు గారు, డాక్టర్ ఎంజీఆర్ వీళ్ళందరూ కూడా, సూపర్ స్టార్ కృష్ణ వీళ్ళంతా కూడా, కృష్ణరాజు గారు వీళ్ళంతా కూడా రాజకీయాల్లో చేశారు. అలాగే విధవ పరిపాలిస్తుంది అన్నారు, ఇందిరాగాంధీ పరిపాలించింది. ఇలా ఇది అది అని లేదు, మొత్తం కంప్లీట్గా ఆ గంగానది 42 రోజులు మనకి 1962వ సంవత్సరంలో గంగా అక్కడ వరదలు వచ్చినాయి కలకత్తాలో. ఒక్కళ్ళు కూడా కలకత్తాలో ఒక్కళ్ళు కూడా వెళ్ళలేదు, గంగానది స్నానాలు చేయలేదు. కలరా వచ్చింది అప్పుడు కంప్లీట్గా, అందువలన ఆ నదిలో ఎవరూ స్నానాలు చేయలేదు అన్ని డేస్ కూడా. సో ఈ విధంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినట్టు మొత్తం కంప్లీట్గా జరుగుతున్నాయి. కాబట్టి ఇది కూడా మనకి నోస్ట్రడామస్ కూడా చెప్పాడు, Greek philosopher, Greek astrologer. So like that ఎంతోమంది ఎవరు చెప్పినా సరే ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞాన ప్రకారము. బనగానపల్లి ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని అడిగితే వాళ్ళు క్లారిఫై చేస్తారమ్మా.
ఓకే.